పంతొమ్మిది వందల పన్నెండు ఏప్రిల్ పద్నాలుగున titanic ఒక మంచు పర్వతాన్ని ఢీకొని నీట మునిగింది. ఈ సంఘటనలో మొత్తం పదిహేను వందల మంది చనిపోయారు. ఒక ship ప్రమాదంలో ఎంతమంది చనిపోవడం ఇదే మొదటిసారి. అయితే titanic గురించి మీకు తెలియని టెన్ INTERESTING FACTS ఇప్పుడు చూద్దాం. Number ten, the key for binoclous. Titanic ప్రమాదం జరిగిన రోజు ship యొక్క బ్రిడ్జ్లో ఉండి పర్యవేక్షించవలసిన సెకండ్ ఆఫీసర్ ఫ్రెడరిక్ ఫ్లీట్ దగ్గర binoclous లేవు. దీనికి కారణం binoclous ని దాచి ఉంచే బాక్స్ యొక్క తాళం ఒలింపిక్ ship దగ్గర ఉండిపోయింది. దీంతో మంచు పర్వతం దగ్గరికి వచ్చే వరకు కూడా ఎవ్వరూ ప్రమాదాన్ని గమనించలేకపోయారు. బహుశా ఫ్రెడరిక్ దగ్గర binoclous ఉండి ఉంటే ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టేవాడేమో. Number nine, the wreck of the Titan. Titanic ప్రమాదం జరగడానికి పద్నాలుగు సంవత్సరాల ముందు మోర్గన్ రాబర్ట్సన్ అనే రచయిత the wreck of Titan అనే పుస్తకాన్ని రచించాడు. ఆ పుస్తకంలో సముద్రంలో ప్రయాణించే ఓ ఓడ గురించి, అది నీట మునగడం గురించి రాశాడు. ఆ కథ ఇంచుమించు titanic కథకు చాలా దగ్గరగా ఉంటుంది. Number eight, the near by ship Samson. Titanic ప్రమాదం జరిగిన సమయంలో titanic కనుచూపు దూరంలోనే శాంసన్ అనే మరో ship ఉంది. కానీ అది స్మగ్లింగ్ కోసం ఉపయోగించే నౌక కావడంతో ముందుకు వెళ్లే titanic ప్రయాణికులను కాపాడే ధైర్యం చేయలేకపోయింది. Number seven, the cheif baker. Titanic నీట మునిగిన తర్వాత సుమారు రెండు గంటల పాటు నీటిలో ఉండి కూడా బ్రతికి బయటపడ్డ ఒకే ఒక్క వ్యక్తి ఇతను. అత్యధిక మోతాదులో మద్యం సేవించడం వల్ల మైనస్ రెండు డిగ్రీల నీటిలో కూడా అంతసేపు ఉండగలిగాడు. Number six, the gold locket. Titanic సినిమాలో మనకు చూపించిన diamond locket కథ కొంతవరకు నిజంగానే జరిగింది. కానీ నిజానికి అది diamond locket కాదు, గోల్డ్ locket. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో titanic దొరికిన వాటిలో ఇది కూడా ఒకటి. ఇది లాస్ ఏంజల్స్కి చెందిన వర్జీనియా మరియు వాల్టర్ దంపతులది. వారు లండన్లో వారి హనీమూన్ పూర్తి చేసుకుని వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో వర్జీనియా మాత్రమే బ్రతికి బయటపడింది. ఇప్పుడు ఆ locket ఇంగ్లాండ్లోని ప్రీమియర్ ఎగ్జిబిషన్లో ఉంది. Number five, the R M S ship. R M S Titanic. R M S అంటే రాయల్ మెయిల్ ship. బ్రిటిష్ వారు పోస్టల్ సర్వీసులో భాగంగా పనిచేసే నౌకలకు ఈ అబ్రివేషన్ని వాడతారు. titanic ఒక సీ పోస్ట్ ఆఫీస్గా పనిచేసేది. దీనికి సంబంధించి మొత్తం ఐదుగురు క్లర్క్స్ విధులలో ఉండేవాళ్ళు. వారిలో ఇద్దరు బ్రిటిషర్స్ మరియు ముగ్గురు అమెరికన్స్. ship మునిగే నాటికి ఏడు మిలియన్ పోస్ట్ కార్డులను అమెరికాకు చేరవేయవలసి ఉంది. కానీ దురదృష్టవశాత్తు అది జరగలేదు.
Number four, the fourthfunnel. Titanic మొత్తం నాలుగు ఫన్నల్స్ ఉంటాయి. ఇవి బాయిలర్స్లో నుండి వచ్చిన స్టీమ్ని బయటికి పంపడానికి ఉపయోగించేవారు. అయితే titanic కేవలం మూడు ఫన్నల్స్ మాత్రమే పనిచేసేవి. నాలుగవది ఓడని అందంగా కనిపించడం కోసమే డిజైనర్స్ ఏర్పాటు చేశారు. Number three, bath tubs. Titanic first class ప్రయాణికులకు మాత్రమే ప్రైవేట్ బాత్రూమ్స్ సదుపాయం ఉండేది. మిగిలిన వారు వారి బాత్రూమ్స్ని మిగిలిన వారితో షేర్ చేసుకునేవారు. థర్డ్ క్లాస్ ప్యాసింజర్స్ విషయంలో ఇది మరీ దారుణంగా ఉండేది. ఏడు వందల ఎనభై రెండు మందికి గాను కేవలం రెండు బాత్ టబ్స్ మాత్రమే ఉండేవి. Number two, Titanic's newspaper. Titanic సొంతగా న్యూస్ పేపర్ని ప్రింట్ చేసేవారు. ఈ న్యూస్ పేపర్లో ప్రపంచంలో జరుగుతున్న వార్తలు, గుర్రపు స్వారీల వివరాలు, స్టాక్ మార్కెట్ న్యూస్, సొసైటీ గాసిప్స్తో పాటు ఆ రోజు విందుకు సంబంధించిన సమాచారం మరియు అడ్వర్టైజ్మెంట్స్ కూడా ఉండేవట. Number one, the portrait. Titanic సినిమాలో మనకి కనిపించిన చిత్రపటం కేవలం ఊహ కాదు. నిజానికి లా సిర్క్యాన్సానా ఓ బెయిన్ అనే ఒక పెయింటింగ్ నిజంగానే ఉంది. ఇది సినిమాలో మనం చూసిన పెయింటింగ్కి చాలా దగ్గరగా ఉంటుంది. దీనిని French painter Marie Jose Blondel పద్దెనిమిది వందల పద్నాలుగులో గీశారు. ఈ పెయింటింగ్ పోయినందుకు పెయింటింగ్ ఓనర్ స్టెఫెన్సన్ అక్షరాల లక్ష రూపాయలు క్లెయిమ్ చేశాడు. అంటే ఇప్పటి లెక్కల్లో అది రెండు పాయింట్ నాలుగు మిలియన్ డాలర్లు. వైట్ స్టార్ లైన్ ఇప్పటి వరకు ఒక బ్యాగేజ్కి చెల్లించిన ఎక్కువ మూల్యం దీనికే. హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే వెంటనే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియోని మీ ఫ్రెండ్కి చూపించాలనుకుంటే మాత్రం వెంటనే షేర్ చేయండి. బాయ్.